Hello all, good morning, welcome to మన tips. చాలా రోజులైంది వీడియో పెట్టి. యాక్చువల్లీ ఇంట్లో అన్నయ్య వాళ్ళందరూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నాను. వీడియో షూట్ చేయట్లేదు, పెట్టట్లేదు, ఎందుకంటే వ్యూ కూడా ఉండట్లేదు కాబట్టి ఇంట్రెస్ట్ రావట్లేదండి. సో అంతే, అదొకటే రీజన్. వ్యూ ఉండట్లేదు, షూట్ చేయట్లేదు, పెట్టట్లేదు, టైంని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అంతే. సో ఎస్, వెళ్తున్నాం గాలిపల్లికి. యాక్చువల్లీ ఎలక్షన్స్ ఉండే, ఎలక్షన్స్ కోసం కూడా. అండ్ శేఖర్కి వన్ వీక్ మొత్తం, అంటే ట్యూస్డే వెనస్డే కూడా హాలిడే పెట్టుకున్నాడు. Thursday Friday work from home. So అట్లా మాకు ఒక 10 డేస్ కలిసి వస్తుంది అన్నట్టుగా ఊరికి అనుకోకుండా బయలుదేరాం. యాక్చువల్ నేను పిల్లలతో వెళ్ళేదాన్ని, సడన్గా శేఖర్ కూడా వస్తా అనేసరికి థర్స్డే నైట్ అన్నయ్యని రమ్మన్నాము. అన్నయ్య వచ్చాడు. ఊరికి వెళ్ళి వచ్చేది మొత్తం ఇదే వీడియోలో ఉంటుంది, ఎక్కడ షూట్ చేయలేదు, చిన్న చిన్న షూట్ చేసేసినవి అన్నీ కూడా పెట్టేసాను అనమాట. సో ఎస్, వెళ్తా ఉన్నాం గాలిపల్లికి. అన్నయ్య వచ్చాడు మార్నింగ్, హాస్పిటల్లో పని ఉంటే అది చేసేసుకొని ఈవినింగ్ బయలుదేరామన్నమాట. సో ఇది మన ఇల్లు వచ్చేసింది. మా అత్తయ్య వాళ్ళ మనమల్ల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుందండి, వెయిట్ చేస్తూ ఉంటుంది, ఎందుకంటే బుడ్డిగా ఆడుతూ ఆడదామని చెప్పేసి. సో మేమంటే ఇప్పుడు వెళ్తున్నాం, రమ్య వాళ్ళు ఆఫ్టర్ ఎలక్షన్స్ వస్తారన్నమాట. సో మా రితుగాడు బాగా మెచ్యూర్ అయిపోయాడండి. ఇంతకుముందు మా అన్నయ్య వెళ్తే ఏడ్చేవాడు, ఇప్పుడు తెలిసింది నట్టి మామ ఇక్కడికి రాడు, నట్టి మామకు బాయ్ చెప్పాలి, మళ్ళీ ఇల్లంతకుంటే పోతే అది నట్టి మామ ఇల్లు, అక్కడ నట్టి మామ ఉంటాడని చెప్పేసి. సో ఏడట్లేదు, అమ్మ నువ్వు దిగు, అమ్మ నువ్వు దిగు, చూసారా నన్ను దా ఇద్దా ఇద్దా అంటుండు, బాయ్ వద్దంట, ఇద్దా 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 అని చెప్పి మా నటరాయనకి బాయ్ చెప్తున్నాడు. అంటే మామ నువ్వు ఇంటికి వెళ్ళిపో, మమ్మీ ఇక్కడే ఉండని అని చెప్పేసి. మళ్ళీ ఇంటికి రాగానే రమ్య వాళ్ళు ఏరని అడుగుతా ఉన్నాడు. మా ఆడపడుచు, అదే మా రమ్య ఉంది కదా, రమ్య, తిరుపతి అన్న, బావ, పోల్షా మామ అంటాడు. సో వీళ్ళంతా ఏరని అడుగుతున్నారు. నేను మార్కెట్లో వెజిటేబుల్స్ తీసుకున్నా, అసలు వెళ్తామో లేదో డౌట్ కొద్దీ అవన్నీ పట్టుకొచ్చేసాను అనమాట. మ్యాంగోస్ తీసుకొచ్చాను. ఏది చేసినా చేయకున్నా మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ని వదిలేయలేను నేను. Lunch, dinner, snacks and breakfast everything మ్యాంగోసే. 2 కిలోల మ్యాంగోస్ 2 రోజులు ఉడగొట్టేస్తా అంటే నమ్ముతారు, అంత పిచ్చి నాకు ఫస్ట్ నుంచే. సో తర్వాత ఏంటంటే అత్తయ్య కొత్త ఆవకాయ పెట్టిందట నిన్ననే. సో రాగానే తినండి అని అత్తయ్య అనింది. యాక్చువల్లీ బయట తిన్నామండి, రెస్టారెంట్లో తినొచ్చాం. కాకపోతే ఏంటంటే అత్తయ్య ఆవకాయ పెట్టిందని చెప్పింది కదా, సో తిందామని చెప్పేసి మళ్ళీ కూర్చున్నాం అనమాట. నా కాలికి నేను ఇవి చూసారా మీరు, మెట్టెలు పక్కన ఇంకోటి ఉంటుంది, అవి తీసుకున్నాను అనమాట పూణేలో. చూపిస్తాను, అవి 3 సెట్లు తీసుకున్నాను. అయ్యో ఇంట్లో ఏమైందంటే ఫైర్ ప్రమాదం లాగా జరిగింది, కానీ ఫైర్ ప్రమాదం కాదు ఇది. మాకు గీజర్ ఉండే, ఇన్స్టాంట్ గీజర్, అది మొత్తం కరిగిపోయి అదంతా కాలిపోయి ఇట్లా అయింది. అంత కింద పడితే మా అత్త ఎత్తి పడేసింది అనమాట. సో మీ ఇంట్లో ఇన్స్టాంట్ గీజర్ ఉంటే చాలా అలర్ట్గా ఉండాలి. Thank God ఈ బాత్రూమ్ మాకు ఇంటి అవతల ఉంటుంది. సో మనకి ఇప్పుడు సిటీలో ఉన్నట్టు ఉంటేనైతే చెప్పలేం, ఇల్లు పేలిపోయినా పేలిపోద్ది. సో ఇన్స్టాంట్ గీజర్స్ వాటర్ పడగానే బంద్ చేయాలి, వాటికి వేసిన కట్కా బంద్ చేయాలి, హాట్ వాటర్ మొత్తం పోయినాక బంద్ చేయాలన్నమాట. సో అట్లా ఉంది, బాధ అనిపించింది చూస్తే. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది ఆవకాయ పచ్చడి. ఆవకాయ ఆంజనేయ ఆ సాంగ్ విని తేజ్కి ఆవకాయ మీద ప్రేమ పుట్టిందనమాట. అడ్డగోలు తింటా ఉన్నాడండి, సూపర్గా కుదిరింది. మా చేతి వాటం అంటారు చూడండి, మీరు ఎంత కొలతలతో వేసినా టేస్ట్ చేతి వాటంతో వస్తుంది. సో శేఖర్ సూపర్ అంటే కొత్త ఆవకాయ కదా. ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను నేను, నాకు కొంచెం హెడ్ఏక్ వస్తేను ఆయిల్ పెట్టుకున్నాను. సో జుట్టు చూసారా, అమ్మలు నిజంగా చాలా గ్రేట్ అండి. మనం అందరం, మన అమ్మలు, మన అత్తలు, మనము ఆడవాళ్ళమే గ్రేటు, అందులో మనం చాలా గ్రేట్. ఎందుకంటే పిల్లలు పుట్టాక బాడీ పెరగడం, జుట్టు ఊడిపోవడం, బాడీ పెయిన్స్ ఎన్ని వస్తాయి కదా. కానీ పిల్లల్ని చూస్తే హ్యాపీగా అన్నీ మర్చిపోతాం కదా. సో అది కాలేజెస్లో ఎంతో మంచిగా మెయింటైన్ చేసిన ఫిగరు ఆఫ్టర్ డెలివరీ మదర్స్ అయిపోతాం. సో అప్పుడు ఉండే అందం అప్పటిదేలేండి. సో నెక్స్ట్ ఏంటంటే ఊర్లో అదే అక్కడ ఇంట్లో ఉన్నాయని తెచ్చేసాను అనమాట. ఊరికి వెళ్ళాలని ప్లాన్ ఉంటే కొన్ని తెచ్చి పెట్టుకోను ఇంట్లో నేను. సో లైక్ బ్రెడ్ కానివ్వండి, ఇట్లాంటి కారీలు టోసులు ఇలాంటివి ఊరికి పోయేది ఉంటే పెట్టుకోను. సో బస్సులో నేను వెళ్తున్నాను కరీంనగర్కి మా ఫ్రెండ్స్ని మీటప్ అవ్వడానికి. ఎవరో దానిమ్మ చెట్టు పువ్వులు పెట్టుకున్నారు, ఫన్నీగా అనిపించి తీసాను అనమాట. సో నా డిగ్రీ నేను కంప్లీట్ చేసింది కరీంనగర్లో ఉన్న మంకమ్మ తోటలో ఉన్న శివాని డిగ్రీ కాలేజ్లో. సో ఇది మా కాలేజ్ అండి. అంటే 10th విషయాలు గుర్తున్నాయి, ఎంసీఏలో విషయాలు గుర్తున్నాయి. ఈ 10th inter, ఈ డిగ్రీవి ఇంటర్వి ఎక్కువ గుర్తులేవు. ఇంటర్ అసలు చదివానా, అసలు ఏ మూమెంట్స్ అక్కడైనా కొత్త ఫ్రెండ్స్ ఎవ్వరు గుర్తులేరు. సో నేను ఏ టైప్ అంటే తను మా ఫ్రెండ్ పద్దు, నా ఎంసీఏ క్లాస్మేట్, 3 years friends, కానీ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు అనమాట. సో ఈరోజు ఫుల్లీ బిజీ అండి నా మెను. సో చెప్తాను నేను, ఎలక్షన్ అయిపోయాక బుధవారం రోజు కలిసాం మేము, వెనస్డే రోజు. సో తను మా ఫ్రెండ్ బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇది చిన్న క్లిప్ తీసింది మా ఫ్రెండ్. సో వాళ్ళ మమ్మీ డాడీ ఎలక్షన్కి ముందేనండి, సాటర్డే వెళ్ళాను అనమాట, మండే ఎలక్షన్. సో కలిసాము, డిన్నర్ లంచ్ చేసాము, ఎంజాయ్ చేసాము. పద్దు వెళ్ళిపోయింది, నేను, బిందు, కార్తిక్ ఇంకా ఉన్నారు. బట్ కొందరు అంటే మేము ఎక్కువ రెగ్యులర్గా కలిసేది నేను, బిందు, పద్దు, సమీర. సమీర రాలేదు. కార్తిక్ ఫస్ట్ టైం రావడం ఇట్లా మీటప్ అయినప్పుడు. తను కూడా బిజీ ఉంటాడు, IT employee అనమాట, సాఫ్ట్వేర్. సో అతనికి కూడా వీలవ్వదు, ఈసారి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి అతనికి వీలే, అతను కూడా వచ్చాడు అనమాట. సో ఫుల్లీ ఎంజాయ్ చేసాం అక్కడ. ఇక్కడ ఏం షూట్ చేయలేదు. అక్కడ ఒక సబ్స్క్రైబర్ కమ్ తను యూట్యూబర్, తను కలిశారు, తను చిన్న వీడియో షార్ట్ తీశారండి, హ్యాపీగా అనిపించింది. తర్వాత ఏంటంటే డే అంతా మా ఎంసీఏ ఫ్రెండ్స్తో కలిశాక నా one and only life time నా బెస్ట్ ఫ్రెండ్ సంధ్య. తను నా 7th class అంటే నా చైల్డ్హుడ్ నుంచి అప్ టు నా డిగ్రీ వరకు నా బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడు కూడా.
అన్ని ఇయర్స్గా తను నాకు తెలుసు. సో తనేంటో నాకు తెలుసు, నేనేంటో తనకు తెలుసు. సో మా మెంటాలిటీ చాలా దగ్గర ఉంటాయి. సో నైట్ మాత్రం తన ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళ కూతురు ఆడపిల్ల అంటే ఆడపిల్లలేనండి. సో అదేంటంటే నాకు మేకప్ వేస్తూ ఉంది చూసారా, ఆంటీ నేను మేకప్ చేస్తాను, అది ఎంత బాగా మేకప్ వేసింది తెలుసా. ఆడపిల్ల అంటే ఆడపిల్లలండి, ఉండాలండి ఆడపిల్లలు. ఆ బుడ్డది భలే వేసింది మేకప్ చూసారా. అంటే బాను అంటే లిప్స్టిక్ అంటే ఒరిజినల్ వాయిస్ నేను పెట్టలేదు, పెడితే బాగా నవ్వుకునే వాళ్ళు మీరు. సో బాగుంటుందండి ఇల్లు. వీళ్ళు ఉండేది రెంటెడ్ హౌస్లోనే. అన్నయ్య వేరే కంట్రీలో జాబ్ చేస్తారు. సో అక్కడ ఎంచక్క నైట్ అంతా ఒక్క నిమిషం కూడా పడుకోకుండా మార్నింగ్ 7 వరకు ముచ్చటెట్టేవాడు నా ఫ్రెండ్. నేను ఫ్రెండ్స్తో ఎన్ని ముచ్చట్లు పెట్టినా ఓడవవు కదండి. సో అయిపోయింది. తర్వాత ఏంటంటే కరెంటు ఉంది, పోలేదు, పోకుండా వస్తుందన్నమాట. ఎంచక్క కూలర్ వేసుకొని నేను వాళ్ళ ఇంట్లో నైట్ అంతా పడుకోలేక ముచ్చటెట్టుకుంటూ కూర్చొని తర్వాత ఇంటికి వచ్చి తినేసి స్నానం చేసేసి ఎంచక్క పడుకున్నానంటే ఈవినింగ్ 6కి లేచా అనమాట. సో నేను లేచేసరికి అత్తయ్య రితు ఇట్లా పడుకొని ఉన్నారు. శేఖర్ ఏమో టీవీ చూస్తా ఉన్నాడు, 3 ఇడియట్ మూవీ వస్తుంది. తేజుగాడేమో పైన కూర్చున్నాడు. సో ఇది చాలా బిజీ బిజీగా డేస్ భలే కలుస్తాయి. ఈరోజు జరిగినవన్నీ రేపు మెమొరీస్ అవ్వాల్సిందే. బై the way ఈరోజు బ్రదర్స్ డే అట. హ్యాపీ బ్రదర్స్ డే మీ అందరికీ, ఓకేనా. నేను ఈరోజు మా అన్నయ్యలతో మా ఇంట్లో ఉన్నాను, ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఇంకా ఇప్పటి నుంచి షూట్ చేస్తాను, బ్లాగ్స్ పెడతాను. చాలామంది ఎందుకు పెట్టట్లే అంటే మెయిన్ రీజన్ అండి, వ్యూ ఏం రావట్లేదు. హార్డ్గా ఈ మంత్ నా శాలరీ 9,000 అండి, ఈరోజే క్రియేట్ అయింది. సో 9,000 అనమాట. అదే చెప్తా ఉన్నాను. అందుకే వీడియోస్ పెట్టట్లేదు, చాలా తక్కువ వ్యూ వస్తుంది, పెట్టాలని ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట. సో నెక్స్ట్ ఏమంటే ఇది మంచిగా వర్షం పడేటట్టు అయింది, బట్ వర్షం ఏం పడట్లేదు, వెదర్ చేంజ్ అయిందనమాట. సో ఇది మా ఇల్లు. తేజువాడు అటు దుంకుతా అని చూస్తున్నాడు, వాడి మీద అందుకే ఒక నిఘా పెట్టా అనమాట. సో తర్వాత ఇది ఆ తర్వాత నెక్స్ట్ డే మనం అనుకుంటాం కానీ ఈ ఏసీ లాంటి వాటి వల్లనే కాలుష్యం ఎక్కువైపోతుందేమో. మునుపు విసనకర్రలతో విసురుకున్న ఇంత చెమట వచ్చేది కాదు, ఇంత ఎండలు కొట్టకపోయేవి. ఇప్పుడు చూడండి, మా తల్లి కొడుకులు ఇక్కడున్నాం, ఆ తల్లి కొడుకులు అక్కడున్నారు. పిల్లలు ఎంత పెద్దగా అయినా తల్లికి చిన్నగానే అనిపిస్తారు చూడండి. అట్లా మా అత్తమ్మకి చైన్ వస్తుందంట, శేఖర్ నొక్కుతా ఉన్నాడు. యాక్చువల్లీ అత్తయ్య రెగ్యులర్గా వర్క్కి వెళ్తారు, కరువు పనికి వెళ్తుంది. మా అత్తయ్య వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము చూసుకుంటాం. కానీ మా అత్తయ్యకి ఏంటంటే ఆమె ఖాళీగా ఉండలేదు, అందుకే పనికి పోతూ ఉంటుంది అనమాట. సో మేము కూడా ఇంకేమనం, ఎందుకంటే తన ఇష్టం అండి, వాళ్ళు పని చేసిన వాళ్ళు ఖాళీగా ఉండలేరు అనమాట. సో నెక్స్ట్ మా ఇంటి పక్క పాప భలే చబ్బీగా ఉంటుంది, వీళ్ళు ఆడుతూ ఉన్నారు. తేజ్ అయితే ఫోన్కి అడిక్ట్ అయిపోయినట్టే పిచ్చి పిచ్చిగా ఫోన్ చూస్తున్నాడు. రుత్తుగాడు మాత్రం ఆ పాపతోటి మంచిగా ఆడతాడు. ఆ తర్వాత ఇది ఎలక్షన్ రోజు. అత్తయ్య మార్నింగ్ మార్నింగే చేపలు అమ్మొస్తే తీసుకుందనమాట. స్పెషల్గా నా కోసం, తేజు కోసం. అత్తయ్య పెట్టిన చేపల పులుసు తెలుసుగా మీకు ఎంత బాగుంటుందో. ఆ చేపలు కడుగుదాం కడుగుదాం అని చూసి రిత్తుగాడు లేచే వరకు వెయిట్ చేసింది. రిత్తుగాడు అదేందో ఈరోజు రాత్రి మరి, అంటే మేము ఊర్లో ఉన్న మాకు రాత్రి పడుకోవడానికి ఒకటైతుంది రోజు. పిల్లలు పడుకోవట్లేదు, మమ్మల్ని పడుకొని ఇస్తలేరు. సో అట్లా లేట్గా పడుకొని పొద్దున 10 కట్లా లేస్తున్నారు. సో వాడు లేచేదాకా ఆగి తర్వాత చేపలు కడుగుతా ఉంది. ఇక రుత్తుగాడు గడికోసారి ఒక్కొక్క చేప తెచ్చి, అమ్మ ఫిష్ ఫ్రై, అమ్మ ఫిష్ ఫ్రై. రితుకి ఫిష్ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో రితు తినడం అంటే నేను తిన్నప్పుడు కూడా ఎక్కువగా తేకపోదు అనమాట. ఎందుకంటే శేఖర్కి ఊరికే ఫిష్ తినబుద్ధి కాదు. కానీ రితుగా నేను సోబత్ చేరినాం కాబట్టి అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా మా ఇంట్లో ఫిష్ ఉంటుందండి. చికెన్, ఫిష్ ఈ రెండు వీక్లీ వన్స్ ఉంటాయి. తర్వాత ఏంటంటే నేను ఇక్కడ మసాలా పౌడర్, ధనియాల పొడి పడతా ఉన్నాను. సో ధనియాల పొడి, మసాలా పొడి రెండు కలిపి అనమాట. మనం గరం మసాలా చేస్తాం కదా, సో అట్లనే అన్నీ వేసి పడతా అనమాట. ధనియాలు, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఈ పువ్వు, బండ పువ్వు కదా అది, రాతి పువ్వు అంటారు. సో అవన్నీ వేసి పడతా ఉంటాను. ఈ పెద్ద పెద్ద ప్యాకెట్లన్నీ డిమార్ట్ నుంచి ఒకసారి తీసుకుంటాను. ముఖం చూసారా ఎట్లా ఉబ్బిందో నాకు నిద్ర లేక. సో ఇది మన ధనియాల పొడి రెడీ అయిపోయింది. ఈలోపు అత్తమ్మ ఏంటంటే చేపలు, మా అత్తయ్య చేపల్ని సర్ఫ్ నీళ్ళలో నానబెట్టి వాషింగ్ మిషన్లో ఆన్ చేయడం తప్ప, అంటే గట్టిగా ఉతికి ఆరేయడం తప్ప అన్నీ చేసేస్తుంది. అసలు అది ఫిష్ లాగా స్మెల్ ఏమాత్రం రాదు, అంత బాగా కడుగుద్ది. నాకేమో ఇట్లా హోల్ చేపను కడగడం కోయడం రాదండి. సో మేము డైరెక్ట్ కోసిందే తీసుకుంటాం. అదే అత్తయ్య ఉందనుకోండి ఊర్లో, ఇట్లా సిటీలో అత్తయ్య ఉన్నా కోసుకొని తీసుకొస్తాం. నేను చేపల పులుసు నేర్చుకుంది మా అత్తయ్య దగ్గర. నేను చేసిన చేపల పులుసు మా అత్తయ్య ఫేవరెట్ అనమాట. ఎందుకంటే ఊరికే అంటది, నేను చేసినాక మళ్ళీ నాకు నీదే నచ్చుతుంది కళ్యాణి అని చెప్పేసి. సో ఇది ధనియాల పొడికి రెడీ చేసిన ధనియాలు. నేను మరీ మాడగొట్టను, నాకు కొంచెం బెటర్గా ఉండాలన్నమాట, మరీ నల్లగా ఉండకూడదు. సో వీడి చేపలు ముట్టుకున్నాడు కదా శేఖర్, వాడి చేయి ఊరికే కడుగుతూ ఉన్నాడు. సో కాల్చిన ఉల్లిగడ్డ వేస్తే చేపల పులుసు ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఆ చింతపండు పాతది కొత్తది రెండు నానబెడుతుంది అత్తమ్మ కలిపి. సో మా అత్తయ్య అది చేసేలోపు నా పొట్ట చూసారా మళ్ళీ ప్రెగ్నెంట్ లేడీలాగా ఎంత కనిపిస్తుందో. కన్సిస్టెన్సీ is అయ్యే ఓన్లీ కీ అని కూడా నెల రోజులు చేసి మళ్ళీ ఆపేసాడు, నెల రోజులు చేసి మళ్ళీ ఆపేసాడు. కష్టానికి కూడా ఫలితం మనం ఎక్కువ రోజులు అనుభవించలేకపోతున్నాం ఫీలింగ్ ఈ మధ్య నాకు ఎక్కువైతుంది. జిమ్ జాయిన్ కానా ఏమంటారు, మా ఆయన చంపేస్తాడు జిమ్ అంటే, ఎందుకంటే శేఖర్కి నచ్చదు.
ఎందుకంటే ఎవరి పర్సనల్ చాయిస్ వాళ్ళది. సో శేఖర్ నాకు జిమ్ జాయిన్ అవ్వడానికి అలో చేయడు, ఆయన అవ్వడు. ఆయనకి ఈ మధ్య వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉండి జిమ్కి వెళ్ళట్లేదు అన్నమాట. సో మొత్తానికి ఈ పిచ్చి అవతారం వేసుకొని ఆ ఉడకపోతలో నేను చేస్తూ ఉన్నాను చేపల పులుసుకి గెట్ రెడీ. వాడికి ఆ ముక్కలు పట్టుకొస్తలేవు కానీ నన్ను పట్టుకొని కూర చేయి కూర చేయి అంటా ఉన్నాడు. వీడు ఫిష్ ఫ్రై తింటాడు, బట్ ఇది తినబెట్టాను అనమాట. అపోలో ఫిష్ కానివ్వండి, లేదా తిలాపియా ఫిష్ కానీ పెడతా అనమాట. సో తర్వాత ఏంటంటే వాళ్ళ డాడీ డ్రెస్సు ఇద్దరు వేసుకుంటారట. నాకు ఇప్పటికీ గుర్తు, మా నాన్న బట్టలు వేసుకొని తిరిగిన రోజులు. చిన్నదాన్ని అప్పుడు నేను, షేక్ తేజు అంత ఉండేదాన్ని. మా నాన్న బనియను, టీ షర్ట్స్, టీ షర్ట్ ఉండకపోయేవి అప్పుడు, షర్ట్స్ ఇష్టంగా వేసుకొని తిరిగేదానండి. నాకు ఇప్పటికీ గుర్తుంది. సో తేజు వాడు వేసుకున్నాడు. తేజు అంత ఒక ఫోటో కూడా ఉంది, చిన్నప్పుడు శేఖర్ డ్రెస్ వేసుకొని తిరిగింది. సో వాడు ఉల్టా వేసుకున్నాడు. హ్యాపీ కదండి, డాడీ అంటే నిజంగానే రియల్ హీరోలాగా మనకి. సో ఆ రోజు ఓటేసాము, కొంచెం లేట్గానే వేసాం. తర్వాత next day Mother's Day, happy Mother's Day అని శేఖర్ ఇలా మా ఫొటోస్ పెట్టి పాత ఫొటోస్ అన్ని కలెక్ట్ చేసి అవి మీతో నేను షేర్ చేస్తూ ఉన్నాను, స్టేటస్ పెట్టుండే. ఆ తర్వాత వెనస్డే రోజు మా రమ్య వాళ్ళ ఆడపడుచు కొడుక్కి, అంటే రమ్య వాళ్ళ అల్లుడికి కూతురు పుట్టింది. సో అక్కడికి వెళ్ళాం అనమాట. నాకు అక్క వద్దాను. సో వాళ్ళ 21st డేకి వెళ్ళాము. అక్కడ ఏం షూట్ చేయలేదు. సో మేము ఫ్యామిలీ ఫోటో షూట్లా కొన్ని షార్ట్స్ తీసుకున్నాం. సో ఆ క్లిప్స్ ఇవి. రుత్తుగారు చూసారా? సో ఇలా ఈ మధ్య ఫోటో దిగి చాలా రోజులైంది మేము. సో అక్కడ ఎంజాయ్ చేసి సాయంత్రం వచ్చేసాం హైదరాబాద్కి. వెనస్డే రోజు హైదరాబాద్కి వచ్చేసాం. సో మేము వచ్చాక ఒక 4-5 డేస్ రమ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా రిటర్న్ అయిపోయారు. సో తను మా రమ్య వాళ్ళ మామయ్య. అంతేనండి, ఇంకా వీడియోని ఎండ్ చేద్దాం. సో ఊరికి వెళ్ళడం రావడం అన్నీ అయిపోయింది. టైం చాలా తొందరగా గడిచిపోయిందండి. So bye bye, tata, take care.